Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశి వారికి సంబంధించి ఫిబ్రవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గ్రహాల యొక్క గోచారరీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ 15 రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే కేతు ఒక్కడు తృతీయంలో అనుకూలంగా ఉన్నాడు, షష్టమంలో శుక్రుడు అనుకూలంగా లేడు, రవికుజ బుధులు సప్తమంలో అనుకూలంగా లేరు, అష్టమ శని ఉంది, భాగ్యంలో రాహు ఉన్నాడు, దశమంలో గురువు ఉన్నాడు. మొత్తం మీద కొంతవరకు గ్రహాలన్నీ కూడా స్థానాల ప్రకారం ఇబ్బందిగా ఉన్నాయి. అయితే ఎవరికైతే ఒక 4 దశలు అంతర్దశలు చెప్తున్నాను, వీళ్ళకి ఈ ఇక్కడ చెప్పే నెల ఫలితాలు కానీ సంవత్సర ఫలితాలు కానీ నేను చెప్పేవి కానీ యూట్యూబ్ ఛానల్లో పెట్టే కానీ ఎటువంటి ఎఫెక్టో చూపించవు అనమాట. రాహులో రాహు కానీ, శుక్రులో శని లేదా శనిలో శుక్రుడు, గురువుతో శని లేదా శనితో గురువు, రాహుతో శుక్రుడు లేదా శుక్రుడితో రాహు. మీకు ఈ దశలు అంతర్దశలు జరిగితే మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు, లేకపోతే మిగతా అద్భుతం జరుగుద్ది, పట్టిందల్లా బంగారం, ఇవన్నీ కూడా ఎటువంటి ఎఫెక్టు చూపించవు. దశ అంతర్దశలు చాలా చాలా ముఖ్యం. కాబట్టి అవి అనుకూలంగా ఉండడం కోసం దుర్గాదేవి ఆరాధన విపరీతంగా చేసుకోవాలి. చేసుకున్నప్పుడే ఆ అనుకూలత అనేది ఉంటుంది. 4 రోజులు చేసి మానేస్తే 4 రోజుల తర్వాత బాగోదు. భోజనం చేస్తే మనకు అది సాయంత్రం వరకు రేపటి వరకు ఎలా కాపాడుతుందో దేవుడి ఆరాధన కూడా ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు అంతసేపే కాపాడతాయి. మళ్ళీ చేసుకోకపోతే మళ్ళీ 2 రోజులు ఆగి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు మాత్రం కొంచెం ఎలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. ఇక మామూలుగా మీ ఫలితాలకు వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ శాతం సప్తమంలో గ్రహాలు అనుకూలంగా లేవన్నమాట. అంటే సప్తమ స్థానం అనేది చాలా సున్నితమైన స్థానం అనమాట. అదేంటంటే ప్రతి చిన్న విషయం మనం చాలా గట్టివాళ్ళం అవ్వచ్చు, దేన్ని పట్టించుకోని వాళ్ళం అవ్వచ్చు. నేను అసలు నాకు ఎవరిని పట్టించుకొని ఎవరేమన్నా పట్టించుకోను అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ప్రతిదానికి ఎక్కువ ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు. ఇద్దరికి కూడా సమానంగా ఎఫెక్ట్ అనేది ఈ సప్తమ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటంటే కొంతమంది ఎలా ఉంటారంటే సప్తమ స్థానం అని అనగానే ఏంటంటే భార్య అయితే భర్త, లేకపోతే సీక్రెట్ అఫైర్స్, మనం బాగా ఇష్టపడేవాళ్ళు, పిల్లలు, వీళ్ళందరూ కూడా సున్నితమైన అంశాలన్నీ కూడా సప్తమ స్థానంతో ముడిపడి ఉంటాయి. అలాగే బిజినెస్ పార్ట్నర్సు, లేకపోతే లాటరీసు, షేర్స్, ఇవన్నీ కూడా సప్తమ స్థానంతో ముడిపడి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే కుజుడు అనుకూలంగా లేనప్పుడు వీటికి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు మనసు చాలా బాధపడే అవకాశం ఉంటుంది.
నమ్మక ద్రోహాలు కావచ్చు, లేకపోతే మీరు డబ్బు ఇచ్చి మీరు ఎంత ఆనందంగా ఇచ్చారో ఇవ్వడానికి అంత బాగా ఏడుస్తూ ఉండొచ్చు. నమ్మకానికి ఏదో ద్రోహం జరిగినట్టు అనిపించవచ్చు. కొంతవరకు సమాజం అంతా కూడా మీకు ఈ గ్రహాల అనుకూలత లేకపోవడం వలన ఏదో ఒక అసంతృప్తి ఉంటుందన్నమాట. ఎందుకు బతుకుతున్నాము, అసలు ఈ చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటి, ఇది అసలు వీళ్ళందరూ మనుషులేనా, ఎంత స్వార్థంగా ఉన్నారేంటి, మన అనుకున్న వాళ్ళు, నేను ఎంతో బాగా చూసుకున్న వాళ్ళు, నేను ఎంతో బాగా అన్ని రకాలుగా కూడా పైకి తీసుకొచ్చిన వాళ్ళు కూడా నన్ను ఇలా చేస్తున్నారేంటి, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళందరికీ కూడా సాయం చేశాను, అన్నీ కూడా ఇచ్చాను, అయినప్పటికీ కూడా ఇలా ఎందుకు వీళ్ళు ప్రవర్తిస్తున్నారు, కొంచెం అర్థం కాని పరిస్థితులు అనేవి ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం గుండె ధైర్యంతో ఉండాలి. ముఖ్యంగా ప్రతిదాన్ని కూడా లైట్ తీసుకునే వ్యక్తులు అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు బాధ కలుగుతున్నప్పుడు మీరు మనోధైర్యం కోల్పోకుండా కుటుంబ సభ్యుల దగ్గర డిస్కస్ చేయకుండా ఉండడం మంచిది. అయితే కొన్నిసార్లు ఎవరికైనా చెప్పుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చే సత్వరత కానివ్వండి, వాళ్ళు ఇచ్చే కాన్ఫిడెన్స్ కానీ మీకు సరిపోనట్టు అనిపిస్తుంది అనమాట. అంత డల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కుజుడు అనేవాడు మన జీవితంలో ఫైర్కి అనమాట. అంటే ఏంటంటే ఎంత ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఇంకా పోరాడదాం అంటే కుజుడు బలంగా ఉండాలి. ఎంత అసలు ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా మనం డల్గా ఉంటున్నామంటే అది కుజుడు ప్రతికూలంగా ఉండడం అనమాట. కాబట్టి కుజుడు అనేవాడు ఫైర్ అంటే డబ్బులు, ఆనందాలు, సంతోషాలు, వీటిలన్నిటికీ మిగతా గ్రహాలు అవ్వచ్చు. కానీ మనం మనలో ఉండే ఫైర్ అంటే ఏంటంటే కొంతవరకు ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే హ్యాండిల్ చేయగలుగుతున్నాం అంటే దానికి కుజుడే కారణం అనమాట. కాబట్టి కొంచెం కుజుడు అనుకూలంగా లేడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంత బాగా ఎందుకు చెప్తున్నానంటే సప్తమ స్థానం నుంచి డైరెక్ట్గా రాశిని చూస్తాడు కాబట్టి రాశి అంటే ఏంటంటే మనం మనలో ఉండే ఆలోచనలు, మన ఫేము, మన క్యారెక్టరు, మనం వేసుకునే బట్టల నుంచి మనం తినే తిండి, మన హెల్త్, మనం ఏట్లకి ఎక్కువగా రియాక్ట్ అవుతాం, మన నిద్ర ఎలా పోతాం, మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత ఉంటుంది, అన్నీ కూడా మన మూడ్ చేంజెస్ అన్నీ కూడా చూపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఈ నెలలో మీకు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి కొంతవరకు సీక్రెట్గా ఉండడం చాలా మంచిది. సీక్రెట్గా ఉంటూ మీ పనులు మీరు చేసుకుంటూ, ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే టైం బాగోనప్పుడు మనం వేరే వాళ్ళ గురించి ఒకరికి ఎవరికైనా చెప్పినా సరే వాళ్ళు వెళ్ళి వాళ్ళకి చెప్పడం, అలాంటి అనవసర గొడవలు కూడా మెడకు చుట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏంటంటే ఇక్కడ భాగ్యస్థానంలో రాహు ఉన్నప్పుడు మీరు మంచి అనుకున్న చెడు, చెడు అనుకున్నది మంచి, కొంచెం రివర్స్లో అవుతూ ఉంటుంది. ఏమీ అర్థం కాని పరిస్థితులు ఉంటాయన్నమాట. ఇక శని కూడా అష్టమంలో ఉన్నప్పుడు మనశ్శాంతిని చెడగొడదామని చూస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు పనులు వాయిదా పడడం, అనుకున్నదంతా కూడా జరక్క కొంత నిరాశపడడం, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక శుక్రుడు షష్టమంలో ఉన్నాడు. శుక్రుడు చాలా వరకు ఒక్క లాభస్థానం షష్టమ స్థానంలో తప్ప మిగతా అన్ని స్థానాల్లోనూ కూడా మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి షష్టమంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఈ ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు కూడా పెళ్లి సంబంధాలు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య ఏమైనా ఇష్యూస్ ఉంటే వాటిని వెంటనే అడగకుండా కొంచెం కామ్గా ఉండడం మంచిదన్నమాట. శుక్రుడు 7వ స్థానంలోకి వచ్చే వరకు కూడా కొంచెం కామ్గా ఉండాలి. ఒకవేళ మీకు భార్య మీద ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా, భర్త మీద మీకు కంప్లైంట్స్ ఉన్నా కొంచెం పుట్టింటికి వచ్చేయడమా, లేకపోతే ఆవిడని పంపించేయడమా, లేకపోతే మీరు ఎక్కడికైనా వేరే చోటకు వెళ్ళడమో పనులు అలా తప్ప కొంచెం ఓర్పు పట్టాలి. శుక్రుడు 6లో ఉన్నప్పుడు బాగా గొడవలు అయ్యి విడిపోవడం, అనవసరంగా అపార్థాలు చేసుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కేతు 3లో ఉన్నాడు. కేతు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మనం జాగ్రత్తగా కొంతవరకు ఏ పనైనా సరే నడుపుకొస్తే లాస్ట్లో కేతు చూసుకుంటాడు అనమాట. అవ్వదనుకున్న పని కూడా అయ్యే అవకాశం ఉంటుంది. మధ్యలో వదిలేయకూడదు. ఏదైనా ఎంత కష్టం వచ్చినా సరే ఈ పనిని కంప్లీట్ చేయాలి అని మీరు కూర్చుని బాగా కష్టపడి, కొంతమంది అంటారు కదా నిద్రాహారాలు ఆహారాలు కూడా మానేసి నేను ఈ పని కోసం కష్టపడ్డానని, అలా బాగా కష్టపడి చేసే పనులన్నిటికీ కూడా కేతు అనుకూలత ఉన్నది కాబట్టి ఎండింగ్లో ఖచ్చితంగా అది నెగిటివ్గా కనిపించినప్పటికీ కూడా పాజిటివ్గా మారి మీకు అనుకూలంగా మారుతుంది అనమాట. కాబట్టి ఎంత కష్టపడితే అంతటి చక్కటి ఫలితాలు అనేవి కేతు ఇస్తూ ఉంటాడు. అయితే గురువు దశమలో గురువు ఉన్నాడు, ఉద్యోగ స్థానంలో గురువు ఉన్నాడు. గురువు ఎప్పుడు కూడా చాలా వరకు మేలే చేస్తాడు. అనుకూలంగా లేనప్పటికీ కూడా ఇబ్బందులు అయితే పెట్టడు. కాబట్టి ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాల నుంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు వ్యాపారాలు చేసేవాళ్ళు అందరికీ కూడా కొంచెం జ్ఞానంతో వ్యవహరిస్తే, అంటే ఏంటంటే అనవసరంగా ఎవరితో గొడవ పెట్టుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ మనం ఎంతవరకు ఉండాలి ఎంతవరకు ఉండకూడదు అనేది తెలుసుకుంటూ కొలీగ్స్తో కానీ, పై మేనేజర్తో కానీ, మీ కింద పనిచేసే వాళ్ళతో కానీ, చుట్టాలు బంధువులతో కానీ వ్యవహరిస్తే మాత్రం ఈ 15 రోజులు కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద మీరు కుజుడు ఆరాధన చేసుకోవాలి. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు 500 చక్కగా రోజు చదువుకుంటే 2-3 రోజుల నుంచే 2-3 రోజుల తర్వాత ఆరాధన తర్వాత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.